శివరాత్రి మహోత్సవానికి అంగరంగ వైభవంగా సిద్ధమవుతున్న శ్రీ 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 భ్రమరాంబ సమేత శంభులింగేశ్వర స్వామి ఆలయం భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసిన ఆలయ ధర్మకర్తలు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ శ్రీ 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 భ్రమరాంబ సమేత శంభులింగేశ్వర స్వామి ఆలయం శివరాత్రి మహోత్సవానికి సిద్ధమైంది. ఆలయ నిర్వాహకులు శివరాత్రి పర్వదినాన్ని దృష్టిలో ఉంచుకొని భారీ ఏర్పాట్లు చేశారు. వందల సంవత్సరాల ప్రాశస్త్యం కలిగిన శ్రీ శంభులింగేశ్వర ఆలయంలో శివరాత్రి నాడు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని సేవించుకుంటారు. బీరంగూడ శంభుని కుంట ఆనుకొని వెలిసిన శంభులింగేశ్వర స్వామి మహిమలు అపారం ఆలయ నిర్వాహకులు చెబుతున్నారు. కొలిచిన వారికి కొంగు బంగారంలా స్వామికి పేరుంది. ముఖ్యంగా భక్తులు ఆర్థిక బాధలు తీర్చడంలో స్వామికి పేరుంది. నలభై రోజులు స్వామికి పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే భక్తుల ఆర్థిక కష్టాలు తీరుతాయని ఎన్నో ఉదంతాలు ఉన్నాయని భక్తులు నమ్ముతుంటారు. శివరాత్రి నాడు వేల మంది భక్తులు స్వామి దర్శనం కోసం వేచి ఉంటారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త ఆదెల్లి రవీందర్ మాట్లాడుతూ ప్రతి ఏటా శివరాత్రి మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుందని, భక్తులు వేల సంఖ్యలో పాల్గొని స్వామిని సేవించుకుంటారని, భక్తులు సౌకర్యార్థం అన్ని రకాల వసతులు ఏర్పాటు చేశామన్నారు. ఈ నెల ఇరవై ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఏడు వరకు మూడు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించామన్నారు. భక్తుల ఆర్థిక బాధలు, గ్రహ సంబంధమైన దోషాలు స్వామిని తీరడం కోసం సేవించు స్వామిని అనుదినం భక్తులు సేవించుకుంటారన్నారు. ఇరవై ఇరవై ఐదవ తేదీ నాడు ధ్వజారోహణం, గోపూజతో శివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. శివరాత్రి పర్వదినం నాడు లింగోద్భవం కార్యక్రమం, అదే రోజు మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకం, బిల్వార్చన తదితర ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
శ్రీ బీరంగూడ భ్రమరాంబ సహిత శంభులింగేశ్వర ఆలయం బీరంగూడ. ఇది అతి పురాతనమైనటువంటి దేవాలయం. కొన్ని వంద సంవత్సరాల కింద నిర్మించిన దేవాలయం. కాలక్రమేణా ఇక్కడ భక్తులు పెరగడంతో, ఈ ప్రాంతం పెరగడంతో మరి భక్తులకు ఇబ్బంది కాకుండా దేవాలయాన్ని నిర్మించే ఆలోచన కీర్తిశేషులు ఆదెల్లి నారాయణ గారికి రావడం, ఆ తర్వాత అతను ఒక మహామందిరాన్ని నిర్మించే నిర్మించడం, ఆ తర్వాత క్రమంలో గత ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క ఆలయంలో మరి పెద్ద ఎత్తున మహాశివరాత్రి ఉత్సవాలు మూడు రోజులు వైభవంగా జరుగుతాయి. అలాగే మహాశివరాత్రి కాకుండా ఈ యొక్క దేవాలయంలో కార్తీక మాసోత్సవాలు, శ్రవణ మాసోత్సవాలు, వినాయక చవితి ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఈ యొక్క దేవాలయంలో జరుగుతాయి. పెద్ద ఎత్తున భక్తులు ఈ ప్రాంతం నుంచి వేలాదిగా అన్ని కార్యక్రమాలకు కూడా అలాగే రేపు మహాశివరాత్రి రోజు కూడా పొద్దున్నే నాలుగు గంటల నుండి పెద్ద ఎత్తున భక్తులు వేలాదిగా విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అలాగే ఆ రోజు సాయంత్రం వరకు కూడా రాత్రి జాగరణ కార్యక్రమంలో భాగంగా భక్తి గీతాల కార్యక్రమం, అలాగే రాత్రి పదకొండు గంటలకు లింగోద్భవం అనే కార్యక్రమం కూడా ఒక పూజ, ప్రత్యేక పూజ జరపబడతాయి. ఆ మరుసటి రోజు శివరాత్రి మరుసటి రోజే స్వామివారి కళ్యాణం పెద్ద ఎత్తున వేలాది మంది భక్తుల సమక్షంలో పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా ఈ యొక్క స్వామివారి కళ్యాణం జరగడం, అలాగే పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరగడం ఒక అనుభూతిగా వస్తున్నది. మరి ప్రతి సంవత్సరం కూడా భక్తులు వేలాదిగా పెరుగుతూ ఉన్నారు. మరి వాళ్ళ భక్తులకు ఇబ్బంది కాకుండా, ఎలాంటి ఇబ్బంది కాకుండా మా పరిధిలో మేము కూడా అన్ని రకాల సౌకర్యాలు భక్తులకు ఏర్పాటు చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి ఈ యొక్క భక్తులకు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అలాగే మెడికల్ సిబ్బంది కూడా, ప్రభుత్వ పరంగా మెడికల్ సిబ్బంది కూడా ఇక్కడ రావడం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండడం, అలాగే మున్సిపల్ వాళ్ళు కూడా ఇక్కడ సహకరిస్తూ మరి భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా అనేక సౌకర్యాలు మరి యొక్క మా యొక్క
ఏ రో- ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది?
ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు నుండి ఈ యొక్క కార్యక్రమాలు మొదలవుతాయి.
ఇరవై ఐదు నుండి
ఇరవై ఐదు నాడు గో గోమాత పూజతో ఈ యొక్క పూజలు స్టార్ట్ అవుతాయి. తర్వాత ఇరవై ఆరు నాడు మహాశివరాత్రి, ఆ రోజు మొత్తం కూడా కార్యక్రమాలు ఉంటాయి. మళ్ళీ ఇరవై ఏడు నాడు స్వామివారి కళ్యాణం ఉంటుంది. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి ఊరేగింపు ఉంటుంది.
లింగోద్భవం.
లింగోద్భవం అనేది ఒక ముఖ్యమైన ఘట్టం ఈ యొక్క శివాలయాల్లో. మహాశివరాత్రి రోజు పదకొండు గంటలకు, రాత్రి పదకొండు గంటలకు ప్రాంతంలో ఈ యొక్క లింగోద్భవం ఉద్భవించిన విషయాన్ని గుర్తించి స్వాముల వాళ్ళు, అర్చక స్వాములు పెద్ద ఎత్తున అభిషేక కార్యక్రమాలు ఈ ప్రాంతంలో ఒక దేవాలయంలో జరుగుతాయి. ఈ పదకొండున్నర నుంచి పన్నెండు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది, వన్ అవర్. దీంట్లో కూడా ప్రతి భక్తులు వేలాదిగా పాల్గొని ఈ యొక్క లింగోద్భవ కార్యక్రమంలో పాల్గొని వారు జన్మదినమైనట్టుగా భావిస్తారు.